Audio Jungle.
వరుపుల తమ్మయ్యబాబు మాకు సమీప బంధువు. ఆ రోజు నేను అందుబాటులో లేకపోవటం వల్లే ఈ దుర్ఘటన జరిగింది. ఈ ఘటనలో తమ్మయ్యబాబు పేషెంట్ కి వైద్యం చేయమని అడిగారు తప్ప మా అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు. డాక్టర్ శ్వేత పెదనాన్న.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్వేతాల పెదరా పెదనాన్ని. తను పత్తిపాడు పిహెచ్సిలో జాబ్ చేస్తుంది. నా పేరు రామగోపాల్ అండి, మాది కాకినాడ. వాళ్ళ పెదనాన్న నేను. ఉమ్, మొన్న పత్తిపాడు పిహెచ్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంతా తను. నేను ఊర్లో లేని వేళ మండే వచ్చిన తర్వాత చెప్పింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది. ఇందులో మా పాప ప్రమేయం కానీ తమ్మయ్యబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు. మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పి చెప్పింది తను. ఆ, ఇది యాక్సి రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇద్దరు తమ్మబాబు గారికి, ఆ, వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారికి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు. ఆ, మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం. నాకు చాలా కాలం నుంచి మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు. మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు. ఉమ్.